Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి వంకాయ టమాటా పచ్చడి చేశాను. చాలా చాలా క్విక్ అయిపోయింది, త్వరగా అయిపోయింది. అట్లాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తిన్నారంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా ఈ వంకాయ టమాటా పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మరి, ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా? చూడండి, నేను వంకాయ టమాటా పచ్చడి కోసము ఒక 5-6 వంకాయలు తీసుకున్నాను నేను. ఇవి చిన్నవి ఉన్నాయి కాబట్టి నేను ఇన్ని తీసుకున్నాను. మొత్తం 10 వంకాయలు ఉన్నాయి, బాగా చిన్నవి ఉన్నాయి. సో అందుకని నేను పెద్ద సైజు 2 టమాటాలు, అలాగే మీడియం సైజు ఒక టమాటా, 3 టమాటాలు తీసుకున్నాను నేను. ఒకవేళ మీకు వంకాయలు కనుక కొంచెం సైజు పెద్దది ఉంటే కనుక వంకాయలు ఎన్ని తీసుకున్నారో టమాటాస్ కూడా అన్నీ తీసుకోండి, ఓకేనా? అలాగైతే మనకి టేస్ట్ బాగుంటుంది. నాకు ఇక్కడ చిన్న వంకాయలు ఉన్నాయి కాబట్టి ఇన్ని తీసుకున్నాను. టమాటాలు కూడా వీటికి సరిపడగా తీసుకున్నాను, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఇవి బాగా కట్ చేసుకుని పెట్టుకుందాం. ఫస్ట్ రెండు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను నేను. వంకాయలు కూడా కట్ చేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వేయాలి కదా వంకాయలు, అందరికీ తెలిసిన విషయమే. అలాగే టమాటాస్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. చూడండి, ప్యాన్ పెట్టుకుని నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మనం వంకాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకుందాము. వంకాయ ముక్కలు మనకి బాగా ఏగాలి. ఈ వంకాయలు మనం మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి ఫస్ట్, ఓకేనా? మనం మూత పెట్టేసుకుని వంకాయల్ని బాగా మగ్గించుకుందాము. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మనం వీటిని బాగా మగ్గించుకోవాలి, ఓకేనా? ఆల్రెడీ సగం మగ్గిపోయినాయి, ఇంకా కొంచెం మగ్గితే చాలు, ఓకేనా? చూడండి, మనకి వంకాయలు అయితే బాగా మగ్గిపోయాయి కదా. ఇవి మనం ఇప్పుడు సపరేట్గా తీసేసుకుందాము. ఇలా నూనె వంచేసి తీసేసుకోండి, సరిపోద్ది. ఇలా ఉంచి తీసుకుంటే మనకి నూనె అయితే అడుక్కి వెళ్ళిపోద్ది, వంకాయలు వచ్చేస్తాయి, ఓకేనా? సపరేట్గా తీసేసుకుందాం. ఇప్పుడు అదే నూనెలో నేను కావాలంటే మీరు నూనె వేసుకోండి, నాకు కొంచెం నూనె ఉంది కాబట్టి అదే నూనెలో వేస్తున్నాను. 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూను ధనియాలు వేస్తున్నాను. అలాగే కొన్ని, చాలా తక్కువ కొన్ని మెంతులు వేస్తున్నాను. మెంతులు వేస్తే మనకి పచ్చడి అనేది బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుందాము. కావాలంటే మీరు కొంచెం ఆయిల్ వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనకి కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఒక 6 పచ్చిమిర్చి ఇలా మజ్జిగ చీల్చుకుని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేపుకుందాము.
చూడండి, ఇవి ఇలా ఏగుతుండగానే మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. చూసారు కదా, ముందు 3 టమాటాలు నేను తీసుకున్నాను, అవి కూడా వేసేసుకుందాము. అలాగే వీటితో పాటు కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుని బాగా మగ్గించుకోవాలి. ఇందులో ఇప్పుడే మనం సాల్ట్ కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. మనం ఆల్రెడీ వంకాయలు ఉప్పులోనే నానబెట్టాం కాబట్టి వంకాయలు కొంచెం ఉప్పు పడుతుంది. సో అది చూసుకుని వేసుకోండి. నేను టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. అట్లాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఓకేనా? ఇవి మధ్య మధ్యలో కలుపుతూ మనం బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు ఒక్కసారి మూత తీసుకుని ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లిపాయ రబ్బలు వేసుకుందాము. ఒక 5-6 వెల్లుల్లిపాయ రబ్బలు వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి మొత్తం అన్నీ. ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి. ఓకేనా? మొత్తం అన్నీ ఇలా బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత ముందుగా వేపుకున్నాం కదా వంకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, ఇదంతా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? చూడండి, మిశ్రమం అంతా మనకి బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకుందాము. చూడండి, ఇది మిక్సీ గిన్నె వేసుకున్నాను. దీంట్లో వాటర్ కంటే ఏమి వేయకుండా మనం కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? చూడండి, ఇలా బరకగా పట్టుకుంటే సరిపోద్ది. కంటిన్యూస్గా మనం మిక్సీ అనేది ఒకే విధంగా ఉంచకుండా ఆన్ ఆఫ్ చేసుకుంటూ మనం మిక్సీ పట్టామంటే ఇట్లానే వస్తుంది. తినేటప్పుడు కూడా మనకి చాలా బాగుంటుంది. చూసారా, ఇలా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని దీనికి పోపులు పెట్టుకుందాం మనం. పోపులు పెట్టుకోవడానికి నేను అదే ప్యాన్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. పోపులు పెట్టినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. నేను అర స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూను మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. కావాలంటే మీరు పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు ఇక్కడ. ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇవి. అలాగే ఇక్కడ ఎల్లుల్లిపాయలు కూడా వేయట్లేదు, ఆల్రెడీ ముందు వేసేసాం కాబట్టి ఇప్పుడు వేయవలసిన అవసరం లేదు. అలాగే ఒక 5-6 ఎండుమిర్చి చీల్చుకుని వేసుకుందాము. కారం తగ్గట్టు వేసుకోండి, ఎండుమిర్చి సరిపోద్ది. అలాగే కొంచెం కరివేపాకు. ఇవన్నీ ఇప్పుడు మనం బాగా వేపుకుందాం. పోపులు ఇవేనండి, కావాలంటే మీరు పచ్చెనపప్పు వేసుకోవచ్చు, నేను వేయట్లేదు ఇక్కడ. ఓకేనా? ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాము. ఇలా పోపులు వేగిపోయిన తర్వాత ఫైనల్లీ చిటికెడు ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకుని ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న పచ్చడి వేసేసుకుందాం డైరెక్ట్గా. ఓకేనా?
ఇందులో వాటర్ కంటే ఏమీ వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? మొత్తం పచ్చడి అంతా వేసేసుకుందాము. ఇలా పచ్చడి అంతా వేసేసుకుని ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. మన పోపులన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకుని ఇది కిందకు దించేసుకుందాము. దించేసుకుని వేరే బౌల్లో తీసుకుందాము. చూసారు ఎంత త్వరగా అయిపోయిందో, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, ఫైనల్లీ మనకి వంకాయ టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రాసెస్ చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఓకేనా? చాలా సింపుల్గా అయిపోద్ది, తక్కువ ఇంగ్రీడియంట్సే. ఓకేనా? ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? ఎంతో టేస్ట్గా కమ్మ కమ్మగా ఉండే వంకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? Thank you for watching.